ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంట్లో గొడవలు అధికంగా అవుతున్నాయి, కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతున్నాయి, సమస్యలు ఇబ్బందులు ఇలా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. అలాగే మా ఇంట్లో పెళ్లి కావాల్సిన మగపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, వివాహం కావడం లేదు. అలాగే మాకు ఎప్పుడు ఏదో ఒక మానసికమైన సమస్య వెంటాడుతూ ఉంది. మేము మాకు ఏ పని చేసినా త్వరగా ఫలితం రావడం లేదు. మేము జాతక పరిశీలన చేయించుకున్నాము. చేయించుకున్నప్పుడు వారేమో మీ జాతకంలో శనిగ్రహం బాగోలేదు, రాహు బాగోలేదు, కేతు బాగోలేదు, ఈ పరిహారం చేసుకోండి అని చెప్తున్నారు. మేము దేవాలయ దర్శనం చేసుకుంటున్నాము, నోములు నోచుకుంటున్నాము, పూజలు చేస్తున్నాము, రోజు దేవుడికి దీపారాధన చేస్తున్నాము, ప్రసాదం పెడుతున్నాము, అయినా సరే మాకు ఫలితం కనిపించడం లేదు. ఎందువల్ల? చాలామంది అడిగిన క్వశ్చన్ ఇది. అలాగే కొంతమంది మా పిల్లలకి వివాహం కావడం లేదు గురువుగారు, వివాహం అవడానికి ఎన్ని సంబంధాలు వచ్చినా వెళ్ళిపోతున్నారు, కుదరటం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తుంది, మాకు ధనం కూడా నిలబడటం లేదు, ఇటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మార్గం ఏదైనా చూపించండి, ఖర్చు కాకూడదు గురువుగారు, మాకు ఇంట్లో ఉండే వస్తువులతో చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మనం ఈ రోజున ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఇది ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేని ఉపాయం, ఆహార నిబంధనలు కూడా ఏమీ లేవు, ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మన వంటగదిలో ఉండే పదార్థాలే. ఒకటి మిరియాలు, రెండోది ఉప్పు, అలాగే మనకి ఎక్కడైనా దొరికే వేప ఆకు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు వివరిస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. ఇలాంటి ఉపాయాలు స్కిప్ చేయడం వల్ల మీకు అర్థం కాదు, దానితో పాటు మీరు లేనిపోని అనుమానాలు కలుగుతూ ఉంటాయి. పూర్తిగా చూస్తే సమాధానం ఈజీగా ఉంటుంది, ఈజీగా దొరుకుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీకు అవకాశం లేకపోయినా అర్థం కాకపోయినా ప్రయత్నం చేయవద్దు. మీ అందరికీ కూడా ఇది నా వినపం. ముందుగా మీరు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో తెలియచేస్తాను. నల్ల మిరియాలు ప్రతి ఒక్కరి వంటగదిలో కంపల్సరిగా ఉండే వస్తువు. ఆరోగ్యపరంగా మిరియాలు ఎన్నో రకాల ప్రయోగాలకు వాడుతూ ఉంటాం ఆయుర్వేదంలో, తాంత్రిక పరంగా కూడా ఎన్నో ప్రయోగాలకు వాడుతూ ఉంటాం. ఎందుకంటే ఈ మిరియాలు మనం ఏది చేసినా, మిరియాలతో ఏ తంత్ర ప్రక్రియ చేసినా ఖచ్చితంగా సఫలత వస్తుంది, అంటే ఫలితం వచ్చి తీరుతుంది. మనం నమ్మి చేయాలే కానీ ఖచ్చితంగా ఫలితాన్నిచ్చే అద్భుతమైన శక్తి మిరియాల్లో ఉంది. మీ ఇంట్లో అధికంగా గొడవలు జరుగుతున్నాయి అనుకోండి, మీకు జనఘోష, నరఘోష, నకారాత్మక శక్తి మీ ఇంట్లో దోషాలు ఉంటే అలాంటి జరగడానికి అవకాశం ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా గొడవ అవుతున్నా మీరు చేయవచ్చు. ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. ఉదయమైనా సాయంత్రమైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఆడవారి నెలసరి టైంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు కొంచెం కల్లుప్పు కావాలి, అలాగే మిరియాలు, వేపాకులు. మీరు ముందు ఈ ఉపాయాన్ని ఎలా చేసి చెప్తాను. ఒక బౌల్ తీసుకోండి, అది ప్లాస్టిక్దైనా పర్వాలేదు, స్టీల్దైనా పర్వాలేదు. దాంట్లో ముందుగా మీరు కొంచెం కల్లుప్పు వేయండి, ఇలా కొద్దిగా కల్లుప్పు వేసిన తర్వాత దాని మీద ఏడు మిరియాలు, ఏడంటే ఏడే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు మిరియాలు వేయాలి. ఈ ఏడు మిరియాలు వేసిన తర్వాత మీరు ఏడు వేపాకులు తీసుకోండి. ఈనెలు అవసరం లేదు, ఓన్లీ ఆకులు మాత్రమే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. చూడండి, ఇలా వేపాకులు పైన వేయాలి కనిపించకుండా. నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు మాత్రమే వేయాలి. ఇలా వేసి మీరు దీన్ని మీ హాల్లో, మీరు ఎక్కడైతే కూర్చుంటారో అక్కడ హాల్లో చిన్నపిల్లలకు అందకుండా పైన పెట్టండి. హాల్లోనే పెట్టాలి, ఇంకెక్కడ పెట్టకూడదు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వేపాకు, ఉప్పు మీకు పాజిటివ్ ఎనర్జీని అధికంగా పెంచుతాయి. మీ ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని బయటికి తీసివేస్తాయి. అలాగే ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది, ఆకర్షింపబడుతుంది. ఆ శక్తి ఈ ఉపాయంలో ఉంది. పదార్థమే తక్కువ అంచనా వేయమాకండి, పదార్థంలో చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. అలాగే మిరియాలు, మిరియాలు మన మీద ఎటువంటి తంత్ర ప్రయోగాలు, దృష్టిదోష ప్రయోగాలు, ఎవరన్నా ప్రయోగం చేసిన వాటిని పడేసినప్పుడు తొక్కినా అలాంటి ఏదైనా ఉన్నా మన మీద పనిచేయకుండా కాపాడతాయి. కాబట్టి మిరియాలని, ఆ శక్తి ఉంది కాబట్టి మిరియాలను జాగ్రత్తగా వాడుకోవాలి. అలాగే ఉప్పు, మిరియాలు, వేపాకులు పెట్టిన బౌల్ ఏదైతే ఉందో మీరు హాల్లో పెట్టారు, ఏదైనా ఒక ప్రదేశంలో పెట్టండి, పిల్లలకి అందకుండా పెట్టండి. మళ్ళీ చెప్తున్నాను, చిన్న పిల్లలకి అందకుండా పెట్టండి, తీస్తే పనికిరాదు.
శనివారం రోజున పెట్టారు కదా, మళ్ళీ నెక్స్ట్ శనివారం నాడు ఈ పాతవన్నీ కూడా ఏదైనా మీ దగ్గరలో రావి చెట్టు ఉంటే, ఓన్లీ రావి చెట్టు మాత్రమే, వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న ప్రదేశం కాదు, ఓన్లీ రావి చెట్టు, ఆ రావి చెట్టు మొదల్లో వేసేయండి. బౌల్ని మళ్ళీ శుభ్రం చేసి మళ్ళీ అందులో సేమ్ ఉప్పు, మిరియాలు, వేపాకులు ఇలా పెట్టండి. ఇలా మీరు ప్రతి శనివారం చేస్తూ ఉండండి. ఇంట్లో గొడవలు తగ్గుతాయి, సమస్యలు తగ్గుతాయి, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అలాగే మీకు ధన సమస్యలు అధికంగా ఉన్నాయనుకోండి, మీరు చేయవలసింది ఎలా చేయాలో చెప్తాను. మీ పిల్లలకు వివాహం కావడం లేదు, ధన సమస్యలు అధికంగా ఉన్నాయి, ఎన్ని సంబంధాలు చూసినా వివాహం కుదరడం లేదు, ఏదో ఆటంకం వస్తూనే ఉంది, ధనం నిలబడటం లేదు, ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు ఈ ఉపాయానికి మంగళవారం కానీ శనివారం నాడు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు నల్ల మిరియాలు కొన్ని కావాలి. మంగళవారం రోజునైనా శనివారం రోజునైనా సరే చేయొచ్చు. ఇలా ఒక రాగి ప్లేట్ తీసుకోండి. దీనికి కాపర్ ప్లేట్ మాత్రమే వాడాలి, వేరేది వాడకూడదు. చిన్న ప్లేట్ అయినా పర్వాలేదు. దానిలో మీరు ఏం చేస్తారంటే శనివారం రోజున కానీ మంగళవారం రోజున కానీ అందులో కొన్ని నల్ల మిరియాలు వేయండి. ఇలా ఇలా వేసి, ఇది ప్లేట్ అనమాట, రాగి ప్లేటు, మీ చిన్న ప్లేట్ అని దొరుకుతుంది, అందులో అయినా వేసి మీ కిచెన్లో ఎక్కడైనా సరే మీ వంటగదిలో ఏదైనా ఒక ప్రదేశంలో పెట్టండి. నెల రోజుల వరకు ఈ మిరియాలని మీరు టచ్ చేయకూడదు. నెల రోజుల తర్వాత వీటిని మారుస్తూ ఉండండి. అదే ప్లేట్లో మళ్ళీ మిరియాలు పెడుతూ ఉండండి. వీటిని వంటలకి కానీ మిగతా వాటికి వాడకూడదు. వీటిని తీసుకువెళ్ళి ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పారవేయాలి. అంతేగాని వీటిని మళ్ళీ వంటలకు వాడుకోవచ్చా గురువు గారు అని అడిగే గొప్పవారు కూడా ఉంటారు. మిరియాలు ఏదైతే మన వంటగదిలో ఎక్కువగా మనం ఆడవారు వంటగదిలోనే ఉంటాం, దాంట్లో కొంతమందికి మానసికంగా అక్కడే చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. ఏదైనా మానసిక సమస్య, అలాగే మీకు నకారాత్మక శక్తి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నా అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గి మీ కుటుంబం అనేది వృద్ధిలోకి వస్తుంది. అలాగే ధన సమస్యలు రావడానికి కారణం ఏదైతే వంటగదిలో శుభ్రత తక్కువగా ఉండటం, వంటగదిలో చాలా వరకు మనం అంటే పనికిరాని వస్తువులు పెట్టుతూ ఉంటాం, దానివల్ల కూడా నకారాత్మక శక్తి వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడడానికి ఈ ఉపాయం. మీకు ధన సమస్యలు తొలుగుతాయి. మీ పిల్లలకి వివాహం కాని పిల్లలకి వివాహం అవడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. మీకు ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే పనుల్లో ఆటంకాలు మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఇది ఎటువంటి నియమం లేదు, నెలకొక్కసారి మాత్రమే మారుస్తూ ఉండాలి. చెప్పిన పదార్థము అలాగే ఈ ప్లేట్ కానీ విధానం కానీ ఇది తూచ తప్పకుండా పాటించండి. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని పొందుతాం. ఎందుకంటే మనం అందరికీ కూడా అనుమానాలు ఉంటాయి, ఇది ఉప్పు కదా పనిచేస్తుందా, మిరియాలు కదా పనిచేస్తుందా అని. ఇలా అనుమానం ఉన్నవారు పొరపాటు ప్రయత్నం చేయమాకండి. అవుతుందా అనే క్వశ్చన్తో మీరు ఎవరైనా మొదలు పెడితే అది అట్లాగే ఉండిపోతుంది. పరిపూర్ణంగా నమ్మి విశ్వసించి చేయండి, ఫలితం అనేది కూడా పరిపూర్ణంగా వస్తుంది.
రెండోది ఏంటంటే నియమ నిబంధనలు లేవు కదా మనకి. చాలా వరకు కొన్నింటిలో కొన్ని ఉపాయాలు నియమ నిబంధనలు ఉంటాయి. మీరు గుర్తుంచుకోండి, ఉపాయంలో నియమ నిబంధనలు చెప్తే ఆ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయకూడదని చెప్తే చేయకూడదు. అలా కాకుండా ఏమీ చెప్పలేదంటే మీరు ఎన్నైనా ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఇది ఎవరైనా చేయవచ్చు, ఆడవారు, మగవారు, పెద్దవారు, చిన్నవారు ఎవరైనా చేయవచ్చు. మార్చే టయానికి ఖచ్చితంగా మార్చుకోవాలి. అలాగే మీకు వీలైనప్పుడు, అంటే నేను మర్చిపోయాను సరే ఈ వారం మర్చిపోయాను, నెక్స్ట్ వారం చేయవచ్చా, చేయకూడదని చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ మార్చుకోవడం వల్ల త్వరగా, చాలా తొందరగా ఫలితం అనేది మీకు వస్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవారు. అలాగే మీకు నచ్చినట్లయితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు అనుమానాలు అంటే మీకు నాకు ఇది అవటం లేదు అనుకున్నప్పుడు ఒకటికి రెండుసార్లు ప్రయత్నం చేయాలి, ఒక్కొక్కసారి పదిసార్లు కూడా ప్రయత్నం చేయాలి. సంకల్ప బలం బాగా ఉన్నప్పుడు ప్రతిదీ కూడా కార్యరూపానికి రావడానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది పొందుతాం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.